ముందుగా ఫస్ట్ వన్, అంగన్వాడీలో 15,274 ఉద్యోగ ఖాళీలు, అత్యధికంగా 12,275 సహాయక పోస్టులు. నియామక విధానంలో మార్పులపైన ప్రభుత్వం కసరత్తు. సో చాలా రోజులుగా అయితే తెలంగాణలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుందని అయితే వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. అయితే నియామక ప్రక్రియ పైన అయితే ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఉద్యోగ ఖాళీలు కూడా సేకరించినట్టు ఇక్కడ రాస్తారు ఈనాడులో ఆర్టికల్. సో డీటెయిల్స్ చూసినట్లయితే రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో ఉద్యోగ ఖాళీల భర్తీలను చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదోన్నతులు, ఉద్యోగ విరమణతో ఏర్పడిన ఖాళీలను గుర్తించింది. ఇప్పటి వరకు 15,274 ఖాళీలు ఉన్నట్లు లెక్క తేలగా వీటిని వేగంగా భర్తీ చేసేందుకు నియామక విధానంలో తీసుకురావాల్సిన మార్పులపైన చర్చిస్తుంది. కొన్ని కేంద్రాల్లో సహాయకులు అందుబాటులో లేకపోవడంతో పోషకాహారం అందించడం కష్టంగా మారుతుంది. టీచర్లు లేని చోట విద్యార్థులకు పూర్వ ప్రాథమిక విద్య అందడం లేదు. సో మార్చిలోనే మంత్రి సీతక్క గారు అయితే చెప్పారు అంగన్వాడీలో ఉద్యోగాల భర్తీ చేస్తామని. దాదాపుగా 14,000కు పైగా ఖాళీలు ఉన్నట్లు చెప్పడం జరిగింది. తాజాగా వాటి సంఖ్య అయితే పెరిగింది. దాదాపుగా 15,000కు పైగా ఖాళీలు ఉన్నట్లయితే తేల్చారు. అయితే వివిధ రాష్ట్రాలలో ఈ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ ఏ విధంగా జరుగుతుందనే దానిపైన అయితే అధ్యయనం చేయడం జరిగింది. సో దాని ఆధారంగా తెలంగాణలో కూడా సో అదే విధంగా కొన్ని రాష్ట్రాలలో అవలంబిస్తున్న విధానంలో మళ్ళీ ఇక్కడ కూడా భర్తీ చేయడానికి అయితే కసరత్తు అయితే ప్రభుత్వం చేస్తుంది. మొత్తంగా 15,274 ఖాళీలు అయితే ఉన్నట్లు సమాచారం. ఇందులో టీచర్ పోస్టులు వచ్చేసి చూసుకున్నట్లయితే 2,999 పోస్టులు ఉన్నట్టు వేకెన్సీ ఉన్నట్టు రాశారు. అదేవిధంగా సహాయకులు వచ్చేసి 12,275, మొత్తంగా 15,274 పోస్టులు అయితే అంగన్వాడీలో ఉండబోతున్నాయి. సో ఇంటర్ మనకు క్వాలిఫికేషన్తో పెట్టబోతున్నట్టు సమాచారం. లేదన్నట్లయితే మనకు ప్రీ ప్రైమరీ టీచర్ కోర్సు కానీ, లేదన్నట్లయితే డిఎడ్ ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వడానికి అయితే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ ఇది. ఓకేనా? వేకెన్సీస్ అయితే 15,000 అయితే ఉన్నట్టు సమాచారం. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే గెస్ట్ ఫ్యాకల్టీకి అయితే మనకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. బేగంపేట ఏదైతే ప్రభుత్వ మహిళా డిగ్రీ పీజీ కాలేజీ ఉందో అక్కడ పీజీ కోర్సులో బోధించేందుకు గెస్ట్ ఫ్యాకల్టీ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టు ప్రిన్సిపల్ అయితే తెలిపారు. English, commerce, political science, history, economics, mathematics, botany, chemistry సబ్జెక్టులలో ఖాళీలు అయితే ఉన్నాయి. ఎవరైతే మనకు పీజీ అదేవిధంగా డిగ్రీ కాలేజీలో బోధించడానికి అర్హులు ఉన్నారో వారైతే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 17వ తేదీన మనకు అంటే రేపటి వరకు అప్లికేషన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. 18th date రోజు అయితే ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఓకేనా? బేగంపేట ప్రభుత్వ మహిళా డిగ్రీ పీజీ కాలేజీలో బోధించేందుకు, పీజీ కోర్సులో బోధించేందుకు గెస్ట్ ఫ్యాకల్టీస్కి అయితే అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నారు. సో ఈ సబ్జెక్టులలో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో అప్లై చేసుకోండి. ఓకేనా? 17th వరకు, రేపటి వరకు అప్లికేషన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది సంబంధిత కాలేజీలో. 18th interviews ఉంటాయి. నెక్స్ట్ వన్, జిల్లాలో ఉపాధ్యాయ ఖాళీలు 364. సో ఇటీవలే తెలంగాణలో దాదాపుగా 4000 మంది ఉపాధ్యాయులకైతే ప్రమోషన్స్ వచ్చాయి. కొంతమంది గెస్టెడ్ హెచ్ఎంస్గా, కొంతమంది స్కూల్ అసిస్టెంట్స్గా ప్రమోషన్స్ అయితే పొందడం జరిగింది. అయితే మొత్తంగా 4000 తెలంగాణ వ్యాప్తంగా ప్రమోషన్స్ పొందితే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఆర్టికల్ అయితే రాశారు. ఈ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి 364 ఖాళీలు ఉన్నట్టు రాయడం జరిగింది. అందులో అత్యధికంగా ఎస్జిటి 271 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు, అదేవిధంగా ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ 3 పోస్టులు, ఎస్ఏ మ్యాథ్స్ 8 పోస్టులు, బయోసైన్స్ 20 పోస్టులు, సోషల్ 22 పోస్టులు, ఎస్ఏ తెలుగు 5 పోస్టులు, ఎస్ఏ హిందీ 4 పోస్టులు, ఇంగ్లీష్ 5 పోస్టులు, ఉర్దూ 6 పోస్టులు, ఎస్ఏ మరాఠీ 2 పోస్టులు, పీడీ ఫిజికల్ డైరెక్టర్ 4 పోస్టులు, పీఈటీ 1 పోస్టు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ 13 పోస్టులు. ఆ విధంగా 274 364 వేకెన్సీస్ ఉన్నట్లయితే రాయడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి అత్యధికంగా 271 మాత్రం ఎస్జిటి వేకెన్సీస్ ఉన్నాయి. ఓకేనా? ప్రమోషన్స్ తర్వాత ఖాళీలు ఇవి. తాజా టీచర్ల ప్రమోషన్స్తో ప్రతి జిల్లాలో కూడా మినిమంగా 100 వేకెన్సీస్, అన్ని పోస్టులు కలుపుకొని 100 వేకెన్సీస్ అయితే ఏర్పడ్డాయి. ఈ విధంగా మనకు ఆదిలాబాద్ జిల్లాలో 364 అంటే ఎక్కువ పోస్టులు అని చెప్పుకోవచ్చు. సో ప్రతి జిల్లాకు సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి అభ్యర్థులు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని అయితే కోరుకుంటున్నారు. చూడాల్సింది దీనిపైన ప్రభుత్వం ఎటువంటి స్టెప్ తీసుకుంటుంది అనేది. 10,000 అయితే తాజాగా ప్రస్తుతం అయితే 10,000 భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్న పోస్టులు అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే టీజీఎస్పీకి జీవో 46ను మినహాయించాలి, పోలీస్ ఈవెంట్స్లో మార్పులు చేయాలి, వయసు పరిమితి 35కి పెంచాలి, పోలీస్ ఉద్యోగాల భర్తీ చేయాలి, రాష్ట్ర నిరుద్యోగ పోలీస్ జేఏసీ డిమాండ్. సో రాష్ట్రంలో 2022లో మనకు లాస్ట్ టైం చూసుకున్నట్లయితే పోలీస్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ లేదు. దాదాపుగా మనకు 15,000కు పైగా పోస్టులు ఖాళీ ఉన్నట్టయితే సమాచారం. ఈ పోస్టులు భర్తీ చేస్తామని గత కొన్ని రోజులుగా ప్రభుత్వం చెప్తున్నప్పటికీ నోటిఫికేషన్ పైన ఎటువంటి ముందడుగు లేకపోవడంతో ఖచ్చితంగా టీజీ మనకు తెలంగాణలో పోలీసు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వాలని అయితే అభ్యర్థులు మనకు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే జీవో 46 ఏదైతే ఉందో దాన్ని ఈ టీజీఎస్పీకి మినహాయించాలి, దానికి వర్తించకుండా నోటిఫికేషన్ ఇష్యూ చేయాలంటే అభ్యర్థులు ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఇది టీజీఎస్పీకి సంబంధించిన అప్డేట్ అనమాట. అదేవిధంగా నెక్స్ట్ మరో నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఇదే పోలీసు ఉద్యోగులకు సంబంధించిన ఆర్టికల్ మరొక పేపర్కి సంబంధించిన అన్నమాట. 20,000 పోలీసు ఉద్యోగాలు భర్తీ చేయాలి, దానికి జీవో 46ను మినహాయించాలని, అదేవిధంగా అర్హత వయసును 35కు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు అభ్యర్థులు. సో ప్రజెంట్ తెలంగాణలో నోటిఫికేషన్ ఇవ్వడానికి ఖాళీగా క్లియర్ కట్గా వేకెన్సీస్ ఉన్న నోటిఫికేషన్ కూడా పోలీసు ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా 15,000 ప్లస్ వేకెన్సీస్ అయితే క్లియర్ కట్గా ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఆర్బీఐలో ఆఫీసర్ నెలకు 1.5 లక్షల వేతనం. సో మనకు ఆర్బీఐ ఏదైతుందో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఆఫీసర్స్ గ్రేడ్ బి, అదేవిధంగా ఆఫీసర్స్ గ్రేడ్ బి 3 టైప్స్ మొత్తంగా విడుదల చేసింది నోటిఫికేషన్ అనేది. అందులో 120 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎవరైతే ఏదైనా డిగ్రీ అదేవిధంగా పీజీ ఉన్న అభ్యర్థులు ఉన్నారో వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫేజ్ 1, ఫేజ్ 2 ఇంటర్వ్యూ ద్వారా అయితే సెలెక్షన్ ఉండబోతుంది. ఓకేనా?
మనకు ఎవరైతే ఈ ఆర్బీఐ ఉద్యోగాలకు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు ఉన్నారో వారు అఫీషియల్ వెబ్సైట్ అయిన rbi.org.inలోకి వెళ్ళి మీరు ఒకసారి డీటెయిల్స్ అయితే చూడండి. అప్లికేషన్ డేట్ వచ్చేసి 30 సెప్టెంబర్ లాస్ట్ డేట్గా ఉంది. ఓకేనా? ఆర్బీఐలో 120 వేకెన్సీస్ అయితే వచ్చాయి. స్పెషలిస్ట్ ఆఫీసర్స్ అనమాట, ఆఫీసర్స్ గ్రేడ్ బి. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే గ్రూప్ 2 నియామక ప్రక్రియను వేగవంతం చేయాలి. సో ఇటీవల మనం గ్రూప్ 1 పైన చూసుకున్నట్లయితే రీవాల్యుయేషన్ చేయాలని చెప్పడం జరిగింది హైకోర్టు, అందరం చూసాం. సో దానికి సంబంధించి గ్రూప్ 1తో లింక్ పెడుతూ గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రక్రియ అయితే ఆగిపోయింది, అందరు తెలిసిందే. అయితే గ్రూప్ 1 ఇప్పట్లో తేలే అవకాశం లేనందున గ్రూప్ 2 ఏదైతే ఉందో దాన్ని ప్రొసీజర్, దాని యొక్క ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలి, గ్రూప్ 2 ఫలితాలను విడుదల చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. సో గ్రూప్ 1 కోసం వెయిట్ చేస్తే మాత్రం ఇంకొక 6 నెలల వరకు కూడా గ్రూప్ 2 యొక్క ఫలితాలు కానీ సెలక్షన్ లిస్ట్ కానీ రావడానికి అవకాశం లేదు. కాబట్టి గ్రూప్ 1 మినహాయించి, సో గ్రూప్ 1తో సంబంధం లేకుండా గ్రూప్ 2 నియామకాలు పూర్తి చేయాలని అభ్యర్థులు కోరుతున్నారు. సో ఇది గ్రూప్ 2కి సంబంధించిన అప్డేట్.